ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. జొన్న పొంగణాలు. మామూలుగా ఇడ్లీ పిండిని రెండో రోజు పొంగణాల్లాగా వేసుకుంటాం. అందులో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ దీనిలో కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఉల్లిపాయలు, బీట్రూట్, క్యారెట్, కొబ్బరి సన్న ముక్కలుగా కూడా చేయొచ్చు. నేను అది కూడా తురుము పట్టాను. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి. ఇవే కాకుండా శనగపప్పు నానబెట్టి అవి కూడా వేస్తాము. మనకి నచ్చితే క్యాబేజీ, క్యాలీఫ్లవర్ కూడా సన్నగా తురుముకొని వేసుకోవచ్చు. ఇంకా ఒక కప్పు జొన్న పిండికి ఒక కప్పు గోధుమ పిండి కానీ ఒక కప్పు బియ్య పిండి కానీ కలుపుకొని ముందు ఇవన్నీ శుభ్రంగా కలుపుకొని తర్వాత ఒక కప్పు పెరుగుతో కానీ లేదా పెరుగు చిలికి మజ్జిగ నీళ్లు కలిపి ఒక కప్పు, అంటే ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు జొన్న పిండి కాబట్టి 2 కప్పుల పెరుగు నీళ్లుతో కలుపుకోవచ్చు, లేదా డైరెక్ట్ నీళ్లతోనే కలుపుకోవచ్చు. పెరుగుతో కలుపుకుంటే కాసేపు ఉంచిన తర్వాత అది ఫర్మెంట్ తొందరగా అవుతుంది. సోడా ఉప్పు ఎలాగో వేస్తామనుకోండి, మీ వీలుని బట్టి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇలా నీళ్లతో కలుపుకున్న పిండికి కొంచెం సోడా ఉప్పేసి కాసేపు అలా నాననివ్వాలి. నానిన తర్వాత మనం కలిపేటప్పుడు ఒకవైపు గరిటెతో ఒకవైపుగానే తిప్పాలి. ఎందుకంటే ఫర్మెంట్ అయ్యి దానిలో ఏర్పడిన గాలి బుడగలన్నీ మనం ఒకవైపు కాసేపు రెండో వైపు కాసేపు తిప్పితే అది బుడగలన్నీ వెళ్ళిపోయి ఫర్మెంట్ అయినట్టుగా ఉండదు. కాబట్టి ఒకవైపే తిప్పితే బాగా పొంగుతుంది. కూరగాయలన్నీ వేసుకున్నప్పుడే ఉప్పు కూడా వేసుకోవాలండోయ్. నేను వేసాను, మీకు చెప్పడం మర్చిపోయాను. 5 నిమిషాలు నానిన పిండిని ఇలా గరిటె జారుగా ఉందో లేదో చూసుకోవాలి, లేదా ఇంకొంచెం నీళ్లు పోసుకొని కలుపుకోవచ్చు. పొంగణాల పీట పెట్టి స్టవ్ వెలిగించి నేను నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ వాడతాను. వేసి అది కాగిన తర్వాత పిండి వేసుకోవాలి. మధ్యలో మంట బాగా తగులుతుంది కాబట్టి ఇక్కడ వేస్తే తొందరగా అయిపోతుంది, మాడతాయి. అందుకని ముందు చుట్టుపక్కల వేసి ఆవిరి రాకుండా చూసుకుంటూ వేసుకుని సగానికి మాత్రమే వేయాలి గుంటల్లో. ఎందుకంటే దీని పేరే పొంగణాలు కదా, నిండుగా పొంగుతుందన్నమాట. ఇలా అన్నీ వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దాని మీద ఒక మూత మూయాలి. ఇది పొంగణాల పీట కొన్నప్పుడే ఇలాంటిది ఇచ్చారు. దీంతో ఇలా మధ్యలో గుచ్చి తీస్తే పిండి పచ్చిగా ఉందా లేదా అనేది తెలుస్తుంది. ఇలా తిప్పాలి, రంగు చూస్తేనే మనకు అర్థమవుతుంది అవి ఒకవైపు అయిపోయాయని. రెండో వైపు తిప్పిన తర్వాత అవసరమైతే అటు కూడా కొంచెం నూనె కానీ నెయ్యి కానీ మీరు ఏది వాడితే అది వేసుకోవాలి. ఇలాగ తిప్పేసుకోవాలి. 2-3 నిమిషాల్లో రెండో వైపు కూడా వేగిపోతుంది. అప్పుడు తీసుకుని పచ్చడి ఏమీ అవసరం లేదు దీనిలో, ఎందుకంటే అన్ని కూరగాయలు వేసేసాం కాబట్టి. అయినా అల్లం పచ్చడి రెడీగా చేసింది ఉంది కాబట్టి దానిలో నంచుకొని తినేస్తాం మేము. మీడియం సైజు మంట పెట్టి వేయించుకుంటే కరెక్ట్గా వేగుతాయి. మధ్యలో కూడా పక్కన కరెక్ట్గా వస్తుంది ఉడికి. అప్పుడు తినడానికి చాలా బాగుంటాయి.